ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 432వ నామం, 8 అక్షరాల నామం మదఘూర్ణిత రక్తాక్షి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మదఘూర్ణిత రక్తాక్షి అయిన నమః అని చెప్పుకోవాలి. పరవశత్వము వలన తిరుగుటచే ఎర్రదనము కలిగినటువంటి కనులు కలిగినది అని దీనికి స్థూలార్థం కింద చెప్పుకోవచ్చు. ఈ నామంలో పదాల అర్థాలు చూడంగానే ammavaaru మదంతో ఒళ్ళు తూలిపోతూ, కళ్ళు తిరిగిపోతూ, చింతనిప్పుల్లాంటి కళ్ళతో భయం గొలిపేలాగా ఉంటుందనేది సహజంగా వచ్చే అర్థం అనుమానంగా ఉంటుంది. అయితే నామంలోని పదాలన్నిటికీ కూడా నిఘంటువులోని అర్థాలు చూసామంటే కనుక ఈ అర్థం సరైందే. ఈ పదాలు సూచించే గుణాలను బట్టి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవాలి. కిందటి నామంలో చెప్పుకున్నట్టు మదం అంటే ఒళ్ళు కొవ్వెక్కడం కాకుండా ఆనంద పారవసత్వం అని చెప్పి మనం కిందటి నామంలో చెప్పుకున్నాం. మూర్జితం అంటే ఆనంద పారవస్యంతో చెల్లించేటువంటిదని, రక్తాక్షి అంటే ఎర్రటి తామర పువ్వులు వంటి కనులు కలిగినది అని గుణ సంబంధమైనటువంటి అర్థాలుగా చెప్పుకోవాలి. అంటే ఈవిడ ఆనంద పారవస్వత్వంతో నిత్య యవ్వన ప్రాభవం వల్ల ఉండేటువంటి ఉత్సాహం, ఆ ఉత్సాహంలో ఆవిడ కళ్ళు ఎర్ర తామర పువ్వుల వలె ఉన్నది అని దీనికి మనం అర్థం చెప్పుకోవాలి. ఆనంద పారవస్యత్వంతో చెల్లించేటువంటి ఎర్రటి తామర పూలు కలిగినటువంటి తల్లి అని ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం మదఘూర్ణిత రక్తాక్షి అయి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.